Hi friends, welcome to my channel. Andhra Pradesh వాతావరణ శాఖ నుంచి వెదర్ రిపోర్ట్ వచ్చింది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఏ ఏ జిల్లాల్లో వర్షాలు కురవనున్నాయి, దానికి సంబంధించిన వివరాలు అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. వీడియోస్ కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. డైలీ మన ఛానల్లో వెదర్కి సంబంధించి వెదర్ అప్డేట్స్ అయితే కనుక పోస్ట్ చేస్తుంటాను. అవన్నీ మీరు మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ని రెగ్యులర్గా అయితే ఫాలో అవ్వండి. ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఏపీకి వాతావరణ శాఖ రెయిన్ అలర్ట్ అయితే జారీ చేసింది. ముఖ్యంగా ఇవాళ పలు ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు అయితే జారీ చేశారు. ముఖ్యంగా కొమరిన్ ప్రాంతం నుండి దక్షిణ కోస్తా కర్ణాటక వరకు ఉన్న ఉపరితల ద్రోణి, అలాగే అదే ప్రాంతంలో ఉన్న ఉపరితల ఆవర్తనం నుండి ఉత్తర అంతర్గత కర్ణాటక వరకు, అలాగే అంతర్గత తమిళనాడు మీదుగా సగటు సముద్ర మట్టానికి 0.9 కిలోమీటర్ల ఎత్తు వరకు విస్తరించి ఉంది. ఇక అంతేకాకుండా మరోవైపు దిగువ ట్రోపోస్పెరిక్ ఆవరణంలో పశ్చిమ మరియు వాయువ్య దిశగా ఆంధ్రప్రదేశ్ మరియు యానాముల్లో గాలులు అయితే వీస్తున్నాయి. ఇక వీటి ఫలితంగానే ఏపీలో వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అయితే కనుక తెలియజేసింది. ముఖ్యంగా ఏపీలో ఇవాళ పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, కోనసీమ, ఏలూరు, శ్రీ సత్యసాయి, విశాఖపట్నం, తూర్పుగోదావరి, కృష్ణ, అనకాపల్లి, పశ్చిమ గోదావరి, ఎన్టీఆర్, అన్నమయ్య, కాకినాడ, కర్నూలు, నంద్యాల, శ్రీ సత్యసాయి, తిరుపతి, చిత్తూరు జిల్లాలోని కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, అలాగే మరోవైపు శ్రీకాకుళం, విజయనగరం, నెల్లూరు, గుంటూరు, అనంతపురం, బాపట్ల, పల్నాడు, వైఎస్ఆర్ కడప జిల్లాలోని కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అయితే హెచ్చరికలు జారీ చేసింది.